హైదరాబాద్ కమాండ్ కంట్రోల్ సెంటర్లో కాసేపట్లో మంత్రులతో సీఎం రేవంత్ రెడ్డి సమావేశం కానున్నారు. ప్రధానంగా నాలుగు అంశాలపై మంత్రులతో సీఎం సమీక్ష నిర్వహించనున్నారు. రాష్ట్ర అవతరణ వేడుకలు, ఇందిరమ్మ ఇల్లు, రెవెన్యూ సదస్సులు, వానాకాలం పంటల సాగు సన్నద్ధతపై మినిస్టర్స్తో సీఎం రేవంత్ చర్చిస్తారు. గత నెల ఇరవై తొమ్మిది, ముప్పై తేదీల్లో అన్ని జిల్లాల్లో పర్యటించిన మంత్రులు ఈ నాలుగు అంశాలపై అధికారులతో సమీక్షలు జరిపారు. జిల్లాల వారీగా నివేదికలను తయారు చేసిన మంత్రులు ఆ నివేదికను సీఎంకు అందిస్తారు. ఇక నాలుగు అంశాలపై అధికారులతో సమీక్షలు నిర్వహిస్తున్నారు మంత్రులు. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి శ్రీకాంత్ అందిస్తారు. శ్రీకాంత్,
సుమా, మరి కాసేపట్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మంత్రులతో సమావేశం నిర్వహించనున్నారు. రాష్ట్ర అవతరణ వేడుకల సందర్భంగా రేపు ప్రభుత్వ పరంగా చేపట్టాల్సిన కార్యక్రమాలపై ప్రధానంగా ప్రభుత్వం ఫోకస్ పెట్టిందని చెప్పుకోవచ్చు. కీలకమైన ఓ పథకాన్ని కూడా రేపు రాష్ట్ర ప్రభుత్వం మొదలు పెట్టనుంది. రాజీవ్ యువ వికాసం పేరుతో ఎంతో ఘనంగా ఈ పథకాన్ని ప్రారంభించాలని నిర్ణయం తీసుకుంది. రేపు అర్హులైన లబ్ధిదారులకు లక్ష రూపాయల లోపు చెక్కులు అందించాలన్న ఒక లక్ష రూపాయల లోపు మంజూరు పత్రాలను అందించాలని ఇప్పటికే ప్రభుత్వం నిర్ణయం తీసుకున్న నేపథ్యంలో ఈ పథకానికి సంబంధించి మరిన్ని వివరాలు కూడా ఈ సమావేశంలో చర్చించే అవకాశం కనిపిస్తోంది. రాజీవ్ యువ వికాసం పథకంలో నాలుగు కేటగిరీలుగా అభ్యర్థులను అంటే ఆ దరఖాస్తు చేసుకున్న దరఖాస్తుదారులను విభజించారు. ఇందులో మొదటి దశ కింద లక్ష రూపాయల వరకు రుణం కోరుతున్న వారందరికీ కూడా ఇవ్వాలని సర్కార్ నిర్ణయం తీసుకుంది. రేపు ఈ పథకాన్ని ప్రవేశపెట్టబోతుంది. మరో పథకం కూడా విత్తనాలను స్వయం విత్తనాలలో స్వయం సమృద్ధి సాధించే లక్ష్యంగా వ్యవసాయ శాఖ స్వయం విత్తన సమృద్ధి కోసం విత్తనాలు పంపిణీ చేయాలని నిర్ణయం తీసుకుంది. రేపు విత్తన పంపిణీ కార్యం కూడా పంపిణీ కార్యక్రమం కూడా రేపు రాష్ట్ర వ్యాప్తంగా మొదలు కానుంది. ఇప్పటికే వ్యవసాయ శాఖ ఇందుకు సంబంధించిన అన్ని ఏర్పాటు చేస్తుంది. ఆ రెవెన్యూ సదస్సుల విషయానికి వస్తే ఇప్పుడు రాష్ట్ర రాష్ట్ర ప్రభుత్వం ధరణి స్థానంలో కొత్తగా తెచ్చిన భూభారతి చట్టం అమలుకు సంబంధించి సుదీర్ఘంగా కసరత్తు చేస్తుంది. ఈ భూభారతి చట్టంతో రెవెన్యూ సమస్యలన్నీ పరిష్కరించాలన్న లక్ష్యంగా అడుగులు వేస్తుంది. పైలట్ ప్రాజెక్టులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా నాలుగైదు మండలాలను ఎంపిక చేసి ఆయా మండలాల ద్వారా దరఖాస్తులు స్వీకరించి రెవెన్యూ సమస్యలను పరిష్కరించేందుకు ఇప్పటికే చొరవ తీసుకుంది. రేపు ఈ అన్నింటిపైన చర్చించి మిగతా మండలాలకు కూడా విస్తరించే యోచనలో ప్రభుత్వం ఉన్నట్టు తెలుస్తుంది. భూభారతి చట్టాన్ని సమర్థవంతంగా అమలు చేసినట్లయితే రెవెన్యూలో సమస్యలను పూర్తిగా పరిష్కరించవచ్చన్న ఒక లక్ష్యంగా ప్రభుత్వం ఉంది. ఇందుకు సంబంధించిన సంస్కరణలు కూడా తేవాలని నిర్ణయం తీసుకుంది. మరోవైపు స్టాంపులు రిజిస్ట్రేషన్ల శాఖలో కూడా జూన్ రెండవ తేదీ నుండి అంటే రేపటి నుంచి స్లాట్ బుకింగ్ విధానాన్ని అమల్లోకి తేవాలని ప్రభుత్వం కీలకంగా నిర్ణయం తీసుకుంది. గతంలోనే కొన్ని అంటే కొన్ని రిజిస్ట్రేషన్ల కార్యాలయాల్లో ఇందుకు సంబంధించిన సేవలు ప్రయోగాత్మకంగా అందించినప్పటికీ రేపు రేపటి నుంచి మొత్తం ఇదే ఏఐ ఆధారితంగా ఆధారికంగా పనిచేసే ఈ సేవలను అందించాలని రిజిస్ట్రేషన్ల శాఖ నిర్ణయం తీసుకుంది. ఈ అన్ని అంశాలపై కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సమీక్ష నిర్వహించే అవకాశం ఉంటుంది. రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర అవతరణ దినోత్సవాలు ఘనంగా నిర్వహించేందుకు ఇప్పటికే మంత్రులకు ఆ స్థాయి నేతలకు ఇన్ఛార్జ్ బాధ్యతలను ప్రభుత్వం అప్పగించింది. ఆయా జిల్లాల్లో వారికి కేటాయించిన జిల్లాల్లో మంత్రులు సంబంధిత నేతలంతా కూడా అంటే రాష్ట్ర అవతరణ వేడుకల్లో పాల్గొనాలని సూచనలు చేసింది. ఈ సమావేశంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అభివృద్ధి పనులకు సంబంధించి మరిన్ని సూచనలు చేసే అవకాశం కనిపిస్తుంది. రాష్ట్ర అవతరణ దినోత్సవం సందర్భంగా ప్రవేశపెట్టబోయే పథకాలు, రాబోయే రోజుల్లో ప్రభుత్వం ప్రాధాన్యతలను మంత్రులకు వివరించే అవకాశం ఉంటుంది. రేపు మంత్రులు కూడా అన్ని జిల్లాల్లో అంటే తమకు ఇన్ఛార్జ్గా బాధ్యతలు అప్పగించిన జిల్లాలతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని చోట్ల రాష్ట్ర అవతరణ దినోత్సవం జరగనుండడంతో ప్రజలకు కొన్ని సానుకు అంటే ప్రభుత్వ ప్రాధాన్యతలను వివరించేందుకు పలు అంశాలను వివరించే అవకాశం అయితే కనిపిస్తుంది. సుమా.
Thank you Srikanth.